వైద్యులు అంకిత భావంతో ప్రజలకు అందించే సేవలు మంచి గుర్తింపును తీసుకువస్తాయని భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. విశాఖ వేదికగా జరుగుతున్న the Association of Surgeons of India ఎనభై మూడవ నేషనల్ కాన్ఫరెన్స్లో గ్రాడ్యుయేషన్ సెరమనీని ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రముఖ వైద్యులు పద్మశ్రీ డాక్టర్ పి రఘురాం, డాక్టర్ పట్టాభిరామయ్యలకు ఏఎస్ఐ లైఫ్ అచీవ్మెంట్ అవార్డులను అందజేశారు. స్నాతకోత్సవం వేడుకలతో పలువురు ప్రపంచ ప్రఖ్యాత సర్జన్లకు గౌరవ ఫెలోషిప్లను ప్రదానం చేశారు.
The Association of Surgeons of India Asia Pacific ప్రాంతంలో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద సంస్థగా గుర్తింపు పొందింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ప్రారంభమైన ఏఎస్ఐ ముప్పై ఐదు వేల మంది శస్త్రచికిత్స వైద్య నిపుణుల సభ్యులుగా విజయవంతంగా కొనసాగుతోంది. ప్రతి ఏటా ప్రతిష్టాత్మకంగా దేశంలోని ప్రధాన నగరాల్లో నిర్వహించే the Association of Surgeons of India వార్షిక సదస్సు ఈ ఏడాది విశాఖ వేదికగా నిర్వహిస్తున్నారు. ఎనభై మూడవ National Conference ASICON two thousand twenty three రిషికొండలోని A one grand కన్వెన్షన్లో ఈ నెల పదమూడు నుండి పదహారు వరకు అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. దేశ విదేశాల నుండి సుమారు ఎనిమిది వేల మంది సర్జన్లు ప్రతినిధులుగా హాజరయ్యే జాతీయ సదస్సు వేదికలను విశాఖ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా ఎంతో శ్రమించి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎసికాన్ సిటీ పేరిట తీర్చిదిద్దారు. ఎసికాన్ రెండు వేల ఇరవై మూడులో తొలి రోజు ప్రఖ్యాత శస్త్రచికిత్స వైద్య నిపుణులతో ఆపరేటివ్ సర్జరీల వీడియో డెమాన్స్ట్రేషన్, రెండు వేల ఐదు వందల మంది యంగ్ సర్జన్ల posters, free scientific papers presentation నిర్వహించారు. The Association of Surgeons of India అధ్యక్షులు డాక్టర్ సంజయ్ కుమార్ జైన్ అధ్యక్షతన జరిగిన స్నాతకోత్సవ వేడుకకు భారత మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే ఏఎస్ఐ జీవన సాఫల్య పురస్కారాలను ప్రముఖ శస్త్రచికిత్స వైద్య నిపుణులు డాక్టర్ బీసీ రాయ్ జాతీయ అవార్డు గ్రహీత Padmashri doctor P Raghuram, doctor K పట్టాభిరామయ్యలకు వెంకయ్యనాయుడు చేతుల మీదుగా అందజేశారు. అనంతరం ప్రపంచంలో మంచి గుర్తింపు ఉన్న ఏడుగురు సర్జన్స్కు ప్రతిష్టాత్మక గౌరవ ఫెలోషిప్లను ప్రదానం చేశారు. అసోసియేషన్ ఆధ్వర్యంలో వెంకయ్యనాయుడును ఘనంగా సత్కరించారు. అర్హత సాధించిన నూట ఏడు మంది సర్జన్స్కు ఫెలోషిప్లు ప్రదానం చేశారు. వైద్యం అందరికీ అందుబాటులో ఉండేలా, ప్రజలు మన్ననలు పొందేలా వైద్యులు కృషి చేయాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. ప్రతిష్టాత్మక ఏఎస్ఐ ఎనభై మూడవ నేషనల్ కాన్ఫరెన్స్ను విశాఖలో నిర్వహించడం అభినందనీయమన్నారు. లైఫ్ అచీవ్మెంట్ అవార్డు గ్రహీతలు తనకు చిరపరిచితులని, శస్త్రచికిత్స వైద్య రంగంలో వారి సేవలు ఎంతో గొప్పవని అన్నారు. నిర్వాహకులను అభినందించారు.
People of different strata, they come, they join, they have the care, and while going back, they must go happily. That should be our aim. And people, I don't know how far it's true, they talk of nexus between pharmaceutical companies and medical profession. That should not be there. And this negative image should be wiped out by the conduct of all the doctors across the country. I'm not blaming any particular individual or particular race of people, but that feeling is gaining ground. People often say that surger-, surger-, surgeries are conducted without necessity. I don't know to what extent it's true. I'm sharing with you all the general talk among the people. Secondly, the people should be prescribed the necessary medicines. Too much medication, you know, will harm the people. What is required, that should be given on priority.
Visakha వేదికగా జరుగుతున్న ఎసికాన్ రెండు వేల ఇరవై మూడు విజయవంతంగా సాగుతోందని organising chairman doctor G Shantarao, organising కార్యదర్శి Andhra hospitals chairman doctor P V Ramanamurthy తెలిపారు. ప్రముఖ సర్జన్స్ ఇద్దరికి లైఫ్ అచీవ్మెంట్ అవార్డులు, ప్రపంచంలో మంచి గుర్తింపు ఉన్న సర్జన్స్కు ఆనరరీ ఫెలోషిప్లు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేతుల మీదుగా ప్రదానం చేశామని, కాన్వొకేషన్ సెరమనీ ఘనంగా జరిగిందని అన్నారు. కాన్ఫరెన్స్లో సర్జరీస్లో లేటెస్ట్ అడ్వాన్సెస్తో పాటు పలు అంశాలపై ప్రముఖ వైద్యుల లెక్చర్స్ ఉంటాయని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు Association of Surgeons of India national conference ఎనభై మూడవది మన విశాఖ మహానగరంలో జరిగింది. ఈ పదమూడవ తేదీ ఉదయం నుంచి ఇప్పుడు దాకా కూడా ఈ రెండు వేల ఐదు వందల మంది యంగ్ డాక్టర్స్ తాలూకా ప్రోగ్రాం నడిచింది. ప్రారంభంలో మేము వాళ్ళకి free poster presentation, free paper presentation జరిగింది. మధ్యాహ్నం తర్వాత ఇక్కడ Association of Surgeons of India fellowship award చేయడానికి ఇక్కడ కాన్వకేషన్ జరిగింది. ఈ కాన్వకేషన్కి ముఖ్య అతిథిగా మన మా ప్రీతమ మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ ఎం వెంకయ్యనాయుడు గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అది విశేషము. ఈ కార్యక్రమంలో అమెరికా నుంచి, ఇంగ్లాండ్ నుంచి, కొరియా నుంచి, జపాన్ నుంచి వచ్చిన senior surgeons, Sri Lankan surgical society president వారికి ఆనరీ సభ్యత్వం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నూట ఎనిమిది మందికి ఈ Association of Surgeons of India యొక్క ఫెలోషిప్స్ కూడా అవార్డు చేయడం జరుగుతుందండి. అంటే ఐదు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసిన జనరల్ సర్జన్స్ ఈ ఫెలోషిప్ని తీసుకుందుకు అర్హులవుతారు.
దానికి సంబంధించి వరకు వాళ్ళకి ఫెలోషిప్కి వాళ్ళు రిసీవ్ చేసుకుందుకు అర్హత ఉందా లేదా అనే దానికి ఒక చెక్ లిస్ట్ ప్రకారము వాళ్ళ సర్వీసు, వాళ్ళ పేపర్ ప్రజెంటేషన్స్, పబ్లికేషన్స్ అని మనం ఎలిజిబిలిటీగా తీసుకొని మళ్ళీ వాళ్ళకి ఎలిజిబిలిటీ టెస్ట్ కూడా ఒకటి కండక్ట్ చేసి దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఇక్కడ ఈ ప్రముఖుల సమక్షంలో ఫెలోషిప్ని అవార్డు చేయడం జరుగుతుంది.
విచ్చేసిన అతిథులందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. విశాఖపట్నంలో, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏ అసోసియేషన్ అయినా నేషనల్ కాన్ఫరెన్స్ చేయటం జరిగింది. ఈ దీంట్లో ఈ పర్టికులర్ డే మనకి వర్క్షాప్ జరిగింది. మెయిన్గా వీడియో వర్క్షాప్ జరిగింది. సో కంట్రీలో ఉన్న టాప్ సర్జన్స్ వచ్చి మన డెలిగేట్స్ అందరితోటి వాళ్ళ ఆపరేటివ్ ప్రొసీజర్స్ షేర్ చేసుకుని వాళ్ళ సందేహాలన్నీ నివృత్తి చేశారు. ఆ తర్వాత ఫెలోషిప్ అవార్డ్స్ కాన్వకేషన్ జరిగింది. శ్రీ వెంకయ్యనాయుడు గారు ముఖ్య అతిథిగా ముఖ్య అతిథిగా వచ్చి మనకి వేరు వేరు దేశాల నుంచి, ఇంగ్లాండ్ నుంచి రాయల్ కాలేజ్ ప్రెసిడెంట్స్, మలేషియా నుంచి, జపాన్ నుంచి, శ్రీలంక నుంచి, ఇన్ని చాలా దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరినీ వెంకయ్యనాయుడు గారు సత్కరించారు. ఈ కాన్ఫరెన్స్కి అసలు సపరేట్గా ఒక సిటీ లాగా ఎసికాన్ సిటీ అనేది క్రియేట్ చేశాము. ఈ రోజు వరకు ఈ విధంగా ఎక్కడ జరగలేదు. I'm sure మీరందరూ కూడా ఒకసారి ఎసికాన్ సిటీని వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
మెంబర్షిప్ ఎంత ఉంటుందండి? మన యాక్టివిటీస్ ఏ విధంగా ఉంటాయి?
ఏ ఏఎస్ఐ మెంబర్షిప్ ముప్పై ఐదు వేల మంది ఉన్నారు. అంటే పో పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ట్రైనీస్తో కలిపి ముప్పై ఐదు వేల మంది ఉన్నారు. మెయిన్గా ఏఎస్ఐలో యాక్టివిటీ ఏంటంటే మిగతా అసోసియేషన్స్కి మాకు స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు అనేది చాలా ఎక్కువ చేస్తాము. తర్వాత రీజనల్ రిఫ్రెషర్ కోర్సు, అంటే ప్రతి మూడు స్టేట్స్ని కలిపి రిఫ్రెషర్ కోర్సులు, అలా సంవత్సరం మొత్తంలో ఏదో ఒక యాక్టివిటీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ని, యంగ్ సర్జన్స్ని ట్రైన్ చేయడానికి సంవత్సరం మొత్తం చేస్తున్న association Association of Surgeons of India. దీంట్లో good quality of care to the patient రావటం కోసం అసోసియేషన్ ఎంతో కృషి చేస్తుంది.
ఎసికాన్ రెండు వేల ఇరవై మూడు ప్రాంగణం దేశం నలుమూలల నుండి వచ్చిన ప్రతినిధులతో కోలాహలంగా మారింది. కార్యక్రమంలో అసోసియేషన్ జాతీయ నాయకులు, నిర్వాహక కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు.